హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో మనం instagram account ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడిని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు ప్లే స్టోర్ని ఓపెన్ చేసి ఇక్కడ సెర్చ్లో మీరు instagram అని సెర్చ్ చేసి instagram యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. సో ఇన్స్టాల్ చేసుకున్నాక ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఓపెన్ చేయండి. సో ఈ విధంగా మనకు చూపిస్తూ ఉంటుంది. మనకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. మనకి అకౌంట్ లేదు కాబట్టి కింద క్రియేట్ న్యూ అకౌంట్ అనేసి ఉంది కదా, ఆ క్రియేట్ న్యూ అకౌంట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకుంటే ఇక్కడ మనకు వాట్స్ your name అనేసి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు మీ యొక్క నేమ్ని ఎంటర్ చేసుకోండి. సో ఇలా నేమ్ని ఎంటర్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకుంటే ఇక్కడ మనకు క్రియేట్ ఏ పాస్వర్డ్ అనేసి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ని సెట్ చేసుకోండి. సో సెట్ చేసుకున్నాక నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి. సో పాస్వర్డ్ని సెట్ చేసుకుని నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకున్నాక సేవ్ your login info అనేసి ఉంటుంది. పైన సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ సేవ్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుంటే ఇక్కడ వాట్స్ your birthday అనేసి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు మీ యొక్క బర్త్డే డేట్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఇలా బర్త్డే డేట్ని సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ సెట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ సెట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు బర్త్డే డేట్ అనేది సెట్ అయిపోతుంది. సో తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో నెక్స్ట్ మీద ట్యాప్ చేయగానే ఇక్కడ క్రియేట్ ఏ యూజర్ నేమ్ అనేసి వచ్చింది కదా, ఇక్కడ ఈ యొక్క యూజర్ నేమ్ మీకు నచ్చకపోతే కనుక క్రియేట్ చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా మీ యొక్క instagram ఐడి చెప్పండి అనేసి అన్నప్పుడు ఈ యూజర్ నేమ్ని మీరు చెప్పారనుకోండి, వాళ్ళు సెర్చ్ చేస్తే డైరెక్ట్గా మీ ఐడి అనేది ఓపెన్ అవుతుంది అన్నట్టు. అది అందుకే ఈ యూజర్ నేమ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీకు నచ్చిన యూజర్ నేమ్ని సెట్ చేసుకోండి, అంటే వేరే వాళ్ళు యూజ్ చేయకుండా ఉన్న యూజర్ నేమ్ని సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, జయశ్రీ చిన్ని అనేసి ఆల్రెడీ వేరే వాళ్ళు యూజ్ చేశారు, అవైలబుల్గా లేదనమాట. సో వేరే వాళ్ళు యూజ్ చేయని ఒక యూజర్ నేమ్ని మీకు నచ్చిన యూజర్ నేమ్ని సెట్ చేసుకోండి. సో నేను ఎగ్జాంపుల్ ఒక యూజర్ నేమ్ అయితే చూడండి సెలెక్ట్ చేసుకున్నాను, జాను జయశ్రీ అనేసి అవైలబుల్ ఉంది, గ్రీన్ టిక్ పడ్డది. సో ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో తర్వాతకి ఇక్కడ వాట్స్ your mobile number అనేసి మన మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ కానీ యాడ్ చేయాల్సి ఉంటుంది. సో దానికి ఒక ఓటీపీ వస్తున్నట్టు. మీరు ఒకవేళ మొబైల్ నెంబర్ అయితే కనుక మొబైల్ నెంబర్ని సెలెక్ట్ చేసుకోండి. నేనైతే కనుక ఇక్కడ ఈమెయిల్ని సెలెక్ట్ చేస్తున్నాను. సో నా మొబైల్ నెంబర్ మీద ఆల్రెడీ అకౌంట్స్ ఉన్నాయి, మీకు చూపిస్తే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేను ఈమెయిల్ని సెలెక్ట్ చేసుకున్నాను. మీరు ఒక మొబైల్ నెంబర్ని సెలెక్ట్ చేసుకుని కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా మీరు మొబైల్ నెంబర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకుంటే మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఒకవేళ ఈమెయిల్ ఇస్తే కనుక ఈమెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది చూడండి ఇక్కడ. సో కన్ఫర్మేషన్ కోడ్ అనేసి. ఒకవేళ మీరు ఫోన్ నెంబర్ అయితే కనుక ఫోన్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది. నేను ఈమెయిల్ ఇచ్చాను కాబట్టి నా ఈమెయిల్ అడ్రస్కి ఒక ఓటీపీ అయితే కనుక వస్తుంది చూడండి ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ అనమాట. సో చూడండి ఇక్కడ నా మెయిల్కి ఒక కోడ్ వచ్చింది కదా, three five zero four nine eight అనేసి. సో ఆ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మీరు మొబైల్ నెంబర్ ఇస్తే మొబైల్కి వచ్చిన కోడ్ని ఎంటర్ చేసుకోవాలి. సో కోడ్ అనేది ఎంటర్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. కోడ్ అనేది ఎంటర్ చేసుకున్నాక నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకుంటే మనము ఇలా instagram టర్మ్స్ అండ్ కండిషన్స్ని అడుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా కావాలంటే చదువుకోండి. సో చదువుకున్న తర్వాతకి అగ్రి అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుంటే సో నెక్స్ట్ మనము యాడ్ ప్రొఫైల్ పిక్చర్ అనేసి ఆప్షన్ అయితే వస్తుంది. మనం అక్కడ ఒక ప్రొఫైల్ పిక్చర్ అయితే కనుక సెట్ చేసుకోవచ్చు. సో ఇది కొంచెం లోడ్ అవుతుంది కదా. సో లోడ్ అయిన తర్వాతకి ఇక్కడ యాడ్ ప్రొఫైల్ పిక్చర్ అనేసి వస్తుంది చూడండి. సో అక్కడ యాడ్ పిక్చర్ అని వస్తుంది కదా, సో దాన్ని క్లిక్ చేసుకొని చూస్ ఫ్రమ్ గ్యాలరీ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని మీ మీ యొక్క ఫోన్ గ్యాలరీలో ఉన్న మీకు నచ్చిన ఒక ప్రొఫైల్ పిక్చర్ని సెట్ చేసుకోండి. సో నేను ఎగ్జాంపుల్ ఒక ప్రొఫైల్ పిక్చర్ అయితే సెట్ చేసుకున్నాను. దీన్ని ఎడిట్ క్రాప్ చేయాలనుకుంటే చూడండి, ఇక్కడ కింద క్రాప్ ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని సో ఈ విధంగా క్రాప్ చేసుకొని సెట్ చేసుకుంటే మనకు మొత్తం స్క్రీన్ మొత్తం కూడా ఇలా క్రాప్ అవుతుంది చూడండి ఇలా. సో చూసాక ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ కింద డన్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా ప్రొఫైల్ పిక్చర్ అనేది యాడ్ అయిపోతుంది చూడండి. సో ఈ విధంగా మీకు నచ్చిన ఒక ప్రొఫైల్ పిక్చర్ని సెట్ చేసుకోవచ్చు. సో చూడండి, నాకు ఆటోమేటిక్గా ప్రొఫైల్ పిక్చర్ యాడ్ అయిపోయి welcome to Instagram అనేసి వచ్చింది కదా. సో ఈ విధంగా సెట్ అయిన తర్వాతకి ఇక్కడ ఫేస్బుక్ సజెషన్ అని అడుగుతూ ఉంటుంది. మీరు ఇక్కడ స్కిప్ చేసుకోండి అవన్నీ కూడా. సో ఫేస్బుక్ అవసరం లేదు. ఇక్కడ సింక్ your contacts అనేసి ఉంటుంది కదా, మీ కాంటాక్ట్ లిస్ట్లో మీ ఫ్రెండ్స్ని సజెస్ట్ చేయాలనేసి అడుగుతూ ఉంటుంది. మీకు కావాలనుకుంటే సింక్ మీద ట్యాప్ చేసుకోండి, లేదా స్కిప్ అయినా చేసుకోండి. సో స్కిప్ మీద ట్యాప్ చేయించండి. ఇక్కడ షేర్ your profile అనేసి మీ ప్రొఫైల్ చూపిస్తూ ఉంటుంది. సో మీ ప్రొఫైల్ మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయాలనుకుంటే షేర్ ప్రొఫైల్ మీద ట్యాప్ చేసుకుని షేర్ చేసుకోవచ్చు. నేను ఇది కనుక స్కిప్ చేస్తున్నాను. ఇక్కడ డిస్కవర్ పీపుల్ కాడ పైన యారో మీద ట్యాప్ చేసుకుంటే మనం ఆటోమేటిక్గా ఇన్స్టాగ్రామ్లోకి అయితే కనుక లాగిన్ అయితే అయినాం చూడండి. సో ఆ విధంగా మన అకౌంట్ అయితే కనుక టోటల్గా క్రియేట్ అయిపోయింది. మన ప్రొఫైల్ మీద ట్యాప్ చేసుకుని చూడండి. So zero post, zero followers, zero following అనమాట. సో మీరు ఒకవేళ పోస్ట్ పెట్టాలనుకుంటే కింద ప్లస్ బటన్ మీద ట్యాప్ చేసుకొని మీ ఫోన్లో ఉన్న ఏదైనా ఒక పోస్ట్ని సెలెక్ట్ చేసుకొని పైన నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ మీరు ఏదైనా ఒక క్యాప్షన్ అనేది ఎంటర్ చేసుకొని డైరెక్ట్గా కింద షేర్ మీద ట్యాప్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ పోస్ట్ అనేది మీ ప్రొఫైల్లో అప్లోడ్ అవుతుంది చూడండి. సో నేను డైరెక్ట్గా ఒక పోస్ట్ అయితే కనుక అప్లోడ్ చేశాను చూడండి. సో మన ప్రొఫైల్ ఓపెన్ చేసిన చూడండి, ఒక పోస్ట్ అనేది క్రియేట్ అయిపోయింది. కింద కూడా ఒక ప్రొఫైల్ అయితే చూపిస్తూ ఉంటుంది. సో ఆ విధంగా మనం పోస్ట్ కూడా అప్లోడ్ చేయొచ్చు. మీరు ఒకవేళ రీల్ వీడియోస్ చూడాలనుకుంటే కనుక మన ప్రొఫైల్ సింబల్ పక్కన రీల్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకుంటే ఈ విధంగా రీల్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you friends.